హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ అశోక్ని, తెలుగుదేశం పార్టీ కార్యకర్తని అండ్ చంద్రబాబు నాయుడు అభిమానిని. చంద్రబాబు నాయుడు గురించి మన Nellore సెంట్రల్ జైలుకి నిన్న మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఏదైతే మాచర్ల నియోజకవర్గం ఉందో అక్కడ ఈవీఎం పగలగొట్టిన కేసులో ముద్దాయిగా వచ్చాడు, 307 కేసులో. అతను పరామర్శించడానికి వచ్చిన ఈ జగన్మోహన్ రెడ్డి నిన్న మాట్లాడిన మాటలు మనం చూస్తే చాలా హాస్యాస్పదంగా ఉన్నాయి. అటు ఇటుగా ఒక 20 రోజులు అవుతుంది గవర్నమెంట్ ఫామ్ చేసి Andhra Pradesh లో. 20 రోజుల్లోనే సమర్థవంతంగా ఇచ్చిన 5 హామీలు రికార్డుగా నెరవేర్చిన ముఖ్యమంత్రిగా మన చంద్రబాబు నాయుడు గారు ఘనత సాధించారు. అదేవిధంగా పెన్షన్ విషయం లేకొస్తే మన దేశంలోనే ఎక్కువ పెన్షన్ ఇస్తున్న రాష్ట్రంగా దాదాపు 65,18,000 మందికి 4,04,332 కోట్లు, దాదాపు 4,400 కోట్ల రూపాయలు మొన్న 1వ తేదీ పెన్షన్ ఇవ్వటం జరిగింది. అదేవిధంగా అనేక పనులు వేగవంతంగా ఈరోజు Andhra Pradesh లో ఊపందుకున్న విషయం అందరికీ తెలిసిందే. వచ్చినోడు వచ్చినట్టు కాకుండా ఈ పనికి మాలిన జగన్మోహన్ రెడ్డి నిన్న మాట్లాడిన మాటలు ఏ విధంగా ఉన్నాయంటే, కనీసం ఒక 20 రోజుల్లో ఏ శాఖ ఎట్లా ఉన్నదనేది అవగాహన కూడా లేదు. ఈ జగన్మోహన్ రెడ్డికి కొద్దిగైనా జ్ఞానం లేదు. ఇతను ఇంకా అతనే ముఖ్యమంత్రిగా ఉన్నానేమో అని ఆ మైండ్ సెట్లో మాట్లాడుతున్నాడు. అసలు అక్కడ కొన్ని మాటలు మాట్లాడాడు అతను, కక్షపూరిత రాజకీయము, దౌర్జన్యం అని. దౌర్జన్యానికి, కక్షపూరితకి, అదేవిధంగా ధ్వంసానికి, అదేవిధంగా ఎదుటి వాళ్ళ ప్రాణాలు తీయటానికి, ఎదుటి వాళ్ళ కార్యకర్తలను ఇబ్బంది పెట్టడానికి మన దేశంలో బ్రాండ్ అంబాసిడర్గా మొన్నటిదాకా నువ్వు ఆంధ్రాకి వ్యవహరించడం జరిగింది. అసలు ఈ కక్షపూరితమైన రాజకీయం అనే పదం తెచ్చిందే ఈ జగన్మోహన్ రెడ్డి. డాక్టర్ సుధాకర్ గారి, దళిత డాక్టర్ సుధాకర్ గారి మాస్క్ కాడి నుంచి కోడికత్తి సీను దాకా అసలు ఎవరూ తెలియని విషయం, సౌత్ ఇండియాలోనే ఈ 5 సంవత్సరాల కాలంలో జగన్మోహన్ రెడ్డి పరిపాలించినప్పుడు ఎక్కువ దాడులు దళితుల మీద దేశంలో జరిగిన రాష్ట్రంగా Andhra Pradesh ముద్రేసుకుంది. అదేవిధంగా అతనికి అసలు గౌరవనీయులు మాజీ ముఖ్యమంత్రి మా గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు అసలు జగన్ ఒక ఎమ్మెల్యే, వాస్తవంగా ఒక ఎమ్మెల్యే, ఒక ఎమ్మెల్యేకి 2+2 గన్ మ్యాన్స్ ఉండటమే ఎక్కువ. అట్లాంటిది అతను ప్రతిపక్షం అనుకుంటున్నాడో లేకపోతే గతంలో చెప్తూ ఉన్నాడు 30 సంవత్సరాలు నేను ముఖ్యమంత్రిగా ఉన్నానని, మరి ఇతనే ముఖ్యమంత్రిగా ఉన్నానని ఈ జగన్ అనుకుంటున్నాడో తెలియదు కానీ చాలా ఓవర్గా మాట్లాడాడు. జగన్ నీకు జనాలు, Andhra Pradesh జనాలు చెప్పుతో చంప మీద కొట్టినట్టు 11 సీట్లు ఇచ్చారు. ఇంకా నీకు సిగ్గు లేదు, శరవరాలా, సిగ్గు రాలా, శరవరాలా. ఖచ్చితంగా నువ్వు తప్పులేడ చేసుకున్నావు. నీ పార్టీ అసలు ఈ రాష్ట్రంలో ఉంటుందో లేదో కూడా తెలియదు. నువ్వు చంద్రబాబు నాయుడు గారిని ఏకవచనంతో మాట్లాడతావా? హెచ్చరిస్తున్నావా నువ్వా? చంద్రబాబు నాయుడు గారిని హెచ్చరించే దమ్ము ధైర్యం ఇప్పుడు నీకుందా? కనీసం మీ తండ్రి వయసాన్ని పట్టుకొని ఏమి చేయని నేరానికి 52 రోజులు జైల్లో పెట్టించిన ఈ నీచపు జగను, అదే విధంగా లోకేష్ అన్న చంద్రబాబు నాయుడు గారిని పరామర్శించడానికి పోతుంటే రోడ్డు మీద కూర్చోబెట్టిన ఈ లుచ్చా జగను ఈ రోజు మంచి చెడు దయా కనికరం గురించి మాట్లాడుతున్నావు. వాటికి మాట్లాడే హక్కు అర్హత రెండూ లేవు. ఆ విషయానికి వస్తే మన Nellore జిల్లాలో అంతకుముందు ఒక ఆయన ఉండేడు. ఈ మాట్లాడే వాళ్ళకి ఒకటి చెప్తున్నా ఫస్ట్, అయ్యా మీరు ఎంత మాట్లాడినా ఎగిరెగిరి దంచినా ఎగరకుండా దంచినా ఒకటే కూలి. ఒక ఆయన ఎగిరెగిరి దంచి 3 జిల్లాల పక్కన పోయి పడ్డాడు. నిన్న ప్రెస్ మీట్ లో చూస్తే మొహం ఎత్తుకునే పరిస్థితి కూడా లేదు. ఈ మధ్య కొద్దిగా కాకిలాగా కాకి ఏ విధంగా అరుస్తుందో ఆ విధంగా కాకా నరుస్తా ఉన్నాడు. కాకి ఏ విధంగా అరుస్తుందో ఆ విధంగా కాకా నరుస్తున్నాడు. ఆల్రెడీ ఎగిరెగిరి దంచిన వాళ్ళంతా ఎడమ సైడ్ అయిపోయారు. కాకాని గోవర్ధన్ రెడ్డి, నువ్వు చాలా ఓవర్గా మాట్లాడుతున్నావు. అంటే నీకు పని లేదు కాబట్టి మాట్లాడుతున్నావు, మిగతా వాళ్ళు మాట్లాడలేక కాదు. వాళ్ళు గెలుచున్నారు, ఎమ్మెల్యేలుగా ఉన్నారు, మంత్రులుగా ఉన్నారు, అనేక సమస్యలు ఉన్నాయి, నీకు ఏం లేవు కదా. ఆల్రెడీ మనం 2.5 సంవత్సరం క్వాజీలో కానీ గ్రావుల్లో కానీ రాష్ట్రంలోనే మంత్రుల్లో ఎక్కువగా బాగా సంపాదించిన మంత్రిగా తమరు ఎక్కున్నారు. నిదానంగా మనం కూడా జైలుకు పోవాల్సిన రోజు వస్తుంది. ఓవర్గా మాట్లాడి ఓవర్ వ్యవహారాలు వద్దు ఎవరికి కూడా. ఈరోజు రాష్ట్ర పరిస్థితి చూసుకుంటే కనీసం ఏ శాఖకు సంబంధించిన ఖజానాలైనా కూడా రూపాయి లేకుండా ఉంది. అట్లాంటి కష్టకాలంలో కూడా ఈరోజు చెప్పిన మాటకు కట్టుబడి పాత పెన్షన్ 3000 3 నెలలకి, అదేవిధంగా కొత్తగా స్టార్ట్ చేసిన పెన్షన్ 4000 కలిపి 7000 ఇవ్వటం మనం జరిగింది. నీ బ్రతుక్కి జగన్ నువ్వు ఎక్కడ ఏ మీటింగ్లో నువ్వు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నేను ప్రతి సంవత్సరం 250 250 పంచుతానని ఏ సభలో చెప్పలేదు. గెలిచిన వెంటనే ప్లేటు ఫిరాయించటం దేశంలో కల్లా ఫస్ట్ ప్లేటు ఫిరాయించే దానిలో పోటీ కాని పెడితే నువ్వే ముందొస్తావు జగన్. ఈరోజు నువ్వు ఆ విధంగా 250 250 పెంచుకుంటూ వచ్చావు సంవత్సరానికి. ఆ విధంగా చంద్రబాబు నాయుడు గారు చేయలేదు. ఏకదమ్మున ఒకటేసారి ఇచ్చిన మాట కట్టుబడి ప్రతి ఒక్క పెన్షన్దారులకి పెన్షన్ ఇవ్వటం జరిగింది. అదే నువ్వు కానీ గెలుసుంటే ఈరోజు రాష్ట్రం రావణ కాష్టంగా ఉండేదే. రావణ కాష్టంగా గత 5 ఏళ్లు చేసేవు. ఇప్పుడు రామరాజ్యం ఈ రోజు Andhra Pradesh లో నడుస్తుంది. రావణ కాష్టానికి ఫస్ట్ మొట్టమొదటగా సెలెక్ట్ చేసే వ్యక్తి నువ్వేను. ఈ రాష్ట్రంలో రాజకీయం కానీ సిస్టమ్ కానీ ఈరోజు ఈ విధంగా తయారైపోయిందంటే దానికి మొట్టమొదటి కారణం ఎవరైనా ఉన్నారంటే ఈ జగను. ఇకనైనా ప్రభుత్వాలను విమర్శించటం మాట్లాడేసి నీకు ప్రమాణం స్వీకారం చేసి అరగంట సేపు అసెంబ్లీలో కూర్చునే దమ్ము లేదు. నువ్వు హెచ్చరిస్తున్నావంటే చాలా హాస్యాస్పదంగా ఉంది. బుద్ధి తెచ్చుకో. ప్రజలు నీకు ఎటువంటి నువ్వే చెప్పావు, నేను మీకు మంచి చేసుంటే ఓటు వేయండి, మంచి చేయకపోతే ఓటు వేయబడలేదు అని జగన్ చెప్పాడు. ఈ రోజు నువ్వు మంచి చేయలేదు కాబట్టే నీకు 11 సీట్లు వచ్చాయి. దీన్ని గుర్తుపెట్టుకో. నువ్వు మంచి చేయలేదు కాబట్టే నీకు 11 సీట్లు వచ్చాయి. ఇంకా Andhra Pradesh ఒక నువ్వు ప్రతిపక్ష హోదా కావాలని కోరుకుంటున్నావు. ప్రతిపక్ష హోదా కావాలని ఏ రాజకీయ నాయకుడు కోరుకోడు. నీకు సత్తా ఉంటే నువ్వు ప్రజా సమస్యల గురించి మాట్లాడంటే నీ ఒక్కడైనా నీ గళం వినిపించు, ప్రజా సమస్యలు అసెంబ్లీలో చెప్పు. అంతేగాని ప్రతిపక్ష హోదా ఇస్తే నువ్వు అసెంబ్లీకి పోతా. సిగ్గు శరం లేని రాజకీయం చేయకూడదు మనిషి ఎవరైనా కూడా. అది తెలుసుకొని ఇకనైనా కూడా చంద్రబాబు నాయుడు గారి గురించి, రాష్ట్ర ప్రభుత్వం గురించి కానీ అవాకులు చవాకులు కానీ పేలితే ఏ విధంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మీ చెంప పగలగొట్టారో అదే విధంగా ఫిజికల్ గా కూడా మీ చెంపలు పగలగొట్టాల్సి వస్తుంది. అన్నీ మూసుకొని Andhra Pradesh అభివృద్ధుల్లో అయితే భాగస్వామ్యం కాండి, లేకపోతే రిక్వెస్ట్ చేసి పనులు చేర్చుకోవాలి తప్పితే ఇట్లాంటి అవాకు చవాకు మాటలు మాట్లాడి ఏకవచనంతో గౌరవ ముఖ్యమంత్రి గారు మాట్లాడితే దవడపళ్ళతోటి అదిరిపోతాయని మేము చెప్తూ ఉన్నాము. ఈరోజు పోలవరం విషయంకి వస్తే పోలవరం కేవలం జగన్మోహన్ రెడ్డి పెట్టిన రివర్స్ టెండర్ వల్ల ఈరోజు దాదాపు 50,000 నుంచి 70 కోట్లు ఈరోజు రాష్ట్రం నష్టపోవటం జరుగుతుంది. ఒక ఆయన చెప్పాడు మా Nellore లోనే, 20% వచ్చిందా దిగిందా బుల్లెట్ 22కు చూడని. అడ్రస్ కూడా లేడు, Nellore లో అడ్రస్ కూడా లేడు. ఇట్లాంటి వీళ్ళందరూ ఏంటంటే టైం బాగుండేసి ఎమ్మెల్యేలు మినిస్టర్లు అయిపోయారు, అనుభవంతో వచ్చిన వాళ్ళు కాదు. ఏ విధంగా ఎంత ఫాస్ట్గా అయితే ఎదిగిపోయారో అంత ఫాస్ట్గా పతనానికి కూడా రావటం మనం చూసాము. ఇకనైనా కూడా నీట్గా నిజాయితీగా నిబద్ధతతో రాజకీయాలు చేయండి, ప్రజా సమస్యలు తీర్చండి. జై హింద్, జై చంద్రబాబు నాయుడు, జై తెలుగుదేశం పార్టీ.